Visakhapatnam Mahesh Babu fans association city wide నుంచి మధ్య రాజశేఖర్ రెడ్డి ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను. అలాగే మా కమిటీకి చెందిన వైస్ ప్రెసిడెంట్ మన్యాల వాసు గారు, అలాగే సెక్రటరీ కృష్ణ గారు, మొత్తం అసోసియేషన్ సభ్యులంతా ఇప్పుడు ఈ స్టేజ్ మీదకి రావాల్సిన పరిస్థితి తెప్పించిన వ్యక్తుల గురించి మాట్లాడడానికి వచ్చాం. గత పద్నాలుగు నెలలుగా జరుగుతున్న కృష్ణ గారు చనిపోయి పద్దెనిమిది నెలలు అవుతున్నా సరే విగ్రహం పెట్టడానికి ముందుకు రాని వ్యక్తులు ఈరోజు విశాఖ సిటీ వైడ్ ఫ్యాన్స్ అని చెప్పుకుంటూ గత ఎక్స్ ఎమ్మెల్యేగా మహేష్ కృష్ణ గారి వీరాభిమానిగా చెప్పుకుంటున్న ఎమ్మెల్యే గారికి మద్దతు పలుకుతున్న వ్యక్తుల గురించి మాట్లాడడానికి వచ్చాం. విశాఖ సిటీ వైడ్ నుంచి మద్దతు తెలియపరుస్తున్నామని చెప్పి గత ఎక్స్ ప్రెసిడెంట్లు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, ఒక మూడు రోజులు ముందు ఎమ్మెల్యే గారికి, ఎక్స్ ఎమ్మెల్యే గారికి మద్దతు పలకడానికి వెళ్ళారు. మీరు ఏ విధంగా వెళ్తారు? మీరు వెళ్ళడానికి తగ అర్హత మీకు ఏముందని మేము మీడియా ముఖంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు మీరు మద్దతు ప్రకటించాలంటే మీకు ఒక అసోసియేషన్ ఉండాలా? మీరు అసోసియేషన్ నెంబర్లు అయి ఉండాలా? అసోసియేషన్ అంటే ఇలా ఉంటుంది సార్, రిజిస్ట్రేషన్ నెంబర్లు, అసోసియేషన్ పేపర్ ఇలా ఉంటుంది. మీరు ఇది పట్టుకొని మద్దతులు తెలియపరచాలి తప్ప గణేష్ కుమార్ గారు కృష్ణ గారు చనిపోతేప్పుడు బస్సులు ఇచ్చాం, భోజనాలు పెట్టాం, కృష్ణ గారు విగ్రహం కడుతున్నప్పుడు దాన్ని ఎర్రగొట్టి ఇచ్చారని మేము మద్దతు పలుకుతున్నాం అని మీరు వెళ్ళారా? మూడు సార్లు కృష్ణ గారి విగ్రహానికి మేము మెమరాండం ఇస్తప్పుడు కృష్ణ గారి విగ్రహం కట్టుకోమని చెప్పి మీరు చెప్పి దాన్ని అదే జీవీఎంసీతో మీరు ఎర్రగొట్టించి చేసినందుకు మీరు అతనికి మద్దతు పలుకుతారా? ఏ ప్రతి అభిమానికి ముందు ఎలక్షన్లో అభిమానులను మోసం చేశామని వాళ్ళందరికీ తెలుసు. అభిమానులకి ఎమ్మెల్యే మోసం చేశాడని అందరికీ తెలుసు. ఇల్లు ఇప్పిస్తామని మనిషి దగ్గర ఇరవై వేలు కట్టించుకొని ఇదైతే ఎవరైతే మద్దతు పలకడానికి వెళ్ళారో ఆ వ్యక్తుల్ని మీరు మీడియా ముఖంగా అడిగినా చెప్తారు. ప్రతి అభిమాని దగ్గర ఒక పది మంది దగ్గర ఇరవై వేలు కట్టించుకొని ఇప్పుడు వరకు తికానా లేకుండా చేసిన వాళ్ళకి మీరు ఎందుకు మద్దతు పలకడానికి వెళ్తారు? అసలు మీకు ఏ అర్హత ఉందని మీరు ఈ యొక్క బరితెగింపుకు మీరు బరితెగిస్తున్నారు? మీకు ఒక లెటర్ యాడ్ లేదు, ఏమీ లేదు, మీరు ఎలా మద్దతు తెలియపరుస్తారు అని మీ మీడియా ముఖంగా మా యొక్క అభ్యర్థనని మీకు తెలియపరుచుకుంటున్నాం. ఎవరైనా సరే విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే అయినా సరే కృష్ణ గారికి, మహేష్ బాబు గారికి, వాళ్ళ ఫ్యామిలీకి మద్దతు తెలియపరిచిన వాళ్ళనే ఇక్కడ మేము మద్దతు ఇవ్వాలనుకుంటున్నాం. విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో ఒక చరిత్ర ఉంది. ఎవరైనా ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే కృష్ణ గారు మహేష్ బాబు అభిమానులతో పాటు కృష్ణ మన మెగా ఫ్యామిలీ నుంచి చిరంజీవి, పవన్ కళ్యాణ్లు అంతే వాళ్ళు ముఖ్యంగా ఇద్దరు ఫ్యాన్స్ కలిస్తేనే ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు. దానికి విరుద్ధంగా గణేష్ కుమార్ గారు మా యొక్క కృష్ణ గారి విగ్రహాన్ని కట్టుకోమని చెప్పి మూడు సార్లు ఇదే జోన్ ఫోర్ ఆఫీసర్స్ వచ్చి ఎర్రగొడతారు. మా మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అందువల్ల మేము మాకు ఎవరైతే విగ్రహానికి మద్దతు పలుకుతారో మేము వాళ్ళకి మద్దతు పలకడానికి మా అసోసియేషన్ సిటీ మొత్తం అంతా ఇప్పుడు ఏదైతే రెండు సిటీ వేడ్లు ఉన్నాయండి, గ్రేటర్ సిటీ వేడ్ అని వాళ్ళ సెక్రటరీ, వాళ్ళ తాలూకా క్యాషియర్ మన మీ ఆపోజిట్లో ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి ప్రెస్ మీట్ పెడతారు. మాకు ఎవరైతే కృష్ణ విగ్రహానికి, కృష్ణ ఫ్యామిలీకి, చిరంజీవి ఫ్యామిలీకి మద్దతు పలుకుతారో వాళ్ళకి మా మద్దతును ప్రకటిస్తాం. ఎవరైతే ఇప్పుడు జనసేన నుంచి, టీడీపీ నుంచి, బీజేపీ నుంచి ఎవరైతే ఉమ్మడి క్యాండిడేట్ ఉన్నారో మా అసోసియేషన్ నుంచి మేము వాళ్ళకి మద్దతు పలుకుతాం. ఎందువల్లంటే మాకు మోసం చేసిన వాళ్ళతో మేము వెళ్ళడం మేము సమంజసం కాదని మా తాలూకా వినపం సిటీ వైడ్ విశాఖపట్నం అసోసియేషన్ నుంచి.
ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికి కూడా ముందుగా నా ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఎందుకంటే మేము super star Krishna and Mahesh Babu fans association సంబంధించిన సభ్యులు. మేము మేము ప్రతి ఇప్పుడు మీలో కూడా కృష్ణ గారి అభిమానులు ఉంటారు, మహేష్ బాబు గారి అభిమానులు ఉంటారు. కానీ మీరు అభిమానులు అవ్వచ్చు, కానీ మేము అసోసియేషన్ వాళ్ళు. మీరు మీ వ్యక్తిగతంగా ఎవరికైనా మద్దతు పలకచ్చు. అసోసియేషన్ పరంగా మాకంటూ ఒక సిస్టమ్ ఉంటుంది, సిస్టమ్ ప్రకారం వెళ్ళాలి ఎవరైనా. పబ్లిక్లో కూడా చాలామంది మహేష్ బాబు ఫ్యాన్స్, కృష్ణ ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళు అసోసియేషన్ కాదు, వాళ్ళు వాళ్ళ ఫ్యాన్స్ అభిమానులు అంటే హీరోకి అభిమానులు. మేము హీరోకి అభిమానంతో పాటు ఫ్యాన్స్ అసోసియేషన్ నడుస్తూ సేవా కార్యక్రమాలు చేసిన ఒక సంఘాలు మేము అందరం ఇక్కడ కూర్చున్నాము, సంఘ సంఘ ప్రతినిధులు మేము. ఈరోజు మాలో కొంతమంది పెయిడ్ ఆర్టిస్ట్ బ్యాచ్లు అంటే ఒక మా సంఘంలో సభ్యులు కానివారు, మా సంఘంలో బయటికి వెళ్ళేసిన వారు, పెయిడ్ ఆర్టిస్ట్ బ్యాచ్లు కొంతమంది ఇక్కడన్నా దక్షిణ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మామూలుగా వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా వెళ్తే అది తప్పు కాదు, ఎవరికి స్వేచ్ఛ ఉంది, ప్రతి ఒక్కరికి వారు ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు మద్దతు పలికే విధంగా. కానీ అసోసియేషన్ని తాకట్టు పెట్టి అసోసియేషన్ని ద్వారా మద్దతు పలుకుతున్నట్టు ప్రకటించారు. అది దాన్ని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. ఎందుకంటే ఆ మా అభిమానులు కూడా కొంతమంది వారికి వీరికి అభిమానించి చూపించి కృష్ణ అభిమానులైన వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు ప్రయాణం చేసేవారు, దాన్ని మేము ఎవరు తప్పు పట్టట్లేదు. కానీ అసోసియేషన్ పరంగా అయితే మేము ఎవరికి ఇంక మద్దతు పలకలేదు. మా అసోసియేషన్ సభ్యులందరూ మేము నిర్ణయించుకొని మేము రానున్న రోజుల్లో ఆల్ ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్ అవ్వచ్చు, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, వెంకటేష్ గారి అభిమానులు అవ్వచ్చు, అక్కినేని అక్కినేని గారి.